సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ఎన్ ఫంక్షన్ హాల్లో సిపిఎం విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించి అనంతరం సభ ప్రారంభమైంది. పార్టీ అమరులకు నివాళులర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యల పట్ల స్పందించి ఉద్యమాలు చేపట్టాలని సూచించారు.
రాంబాబు గారు ఒక్క టైం లేదు తమ్ముడు, ఒక పాట పాడుదురా, సింగిల్ పాట. రాములు
సురేషు మా నుండి దూరమైన సురేషు, మల్లెప్పుడొస్తావు సురేషు, మా పాటల్లో వస్తావా సురేషు, మల్లెప్పుడొస్తావు సురేషు, మా పాటల్లో వస్తావా సురేషు, పాటల్లో పల్లవ సురేషు, మా పాటల్లో మళ్ళీ వస్తావా సురేషు, మళ్ళీ వస్తావా సురేషు, నువ్వు మళ్ళీ వస్తావా సురేషు. Thank you.
సరే కామ్రేడ్స్ కూర్చోవాలి, అంతా కూర్చోవాలి. వెంకటేశ్వర సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ నగార పాండు గారిని ఈ స్థాయి సమావేశం మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అదే కామ్రేడ్ నెమ్మాది వెంకటేశ్వర గారి గారిని వేదిక మన పార్టీ జిల్లా కార్యదర్శి మన పార్టీ కార్యదర్శి
జిల్లా కార్యదర్శి వర్గ అనేక కారణాల వల్ల గత సమావేశం నుంచి సమావేశం వరకు సరిపడి
కామ్రేడ్ బిక్కి పుల్లయ్య గారు ఆ గ్రామంలో జోహార్ కామ్రేడ్ బుద్ధ ఆశయాలను సాధిస్తాం, అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
కామ్రేడ్స్ అంతా కూడా అట్లా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ మన పార్టీ రాష్ట్ర
వేదిక మీద ఉన్న కామ్రేడ్స్, తర్వాత హాల్లో కూర్చుని తోటి నేను రాలేకపోతున్నాను అని చెప్పి ఉన్న నాయకత్వంతో మనం ఈ సమావేశాన్ని మనం నడిపించుకుందాం. కర్తవ్యాలు ఉన్నాయి. ఈ మూడు నాలుగు మాసాల్లో మనం పూర్తి చేసుకోవాలి. అవి జయప్రదంగా పూర్తి చేసుకోవటానికి ఈ ప్లీనా శాఖ మహాసభలు సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి శాఖ మహాసభలు జరపాలి అని చెప్పేసి ప్రారంభించాలని చెప్పేసి జనవరిలో రాష్ట్ర మహాసభ, తర్వాత అఖిల భారత స్థాయిలో జరిగేటువంటి మహాసభ తమిళనాడులో జరుగుతూ ఉంది. ఇట్లా ఈ మహాసభలు మనం జయప్రదంగా జరుపుకోవాలంటే మహాసభలు అంటేనే దీన్ని మొత్తం ఒక వరాయిలింగ్ చేసుకున్నట్టుగా ఇప్పుడు వ్యాపారస్తులు, రైస్ మిల్లర్స్ కానీ ఈ వ్యాపారాలు చేసే పెద్ద పెద్ద వ్యాపారస్తులంతా సంవత్సరానికి ఒకసారి ఉగాది సందర్భంగానో దసరా సందర్భంగానో వారం ఎట్లా ఉంది,
జోహార్ కామ్రేడ్ బుద్ధ ఆశయాలను సాధిస్తాం, అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
కామ్రేడ్స్ అంతా కూడా అట్లా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ మన పార్టీ రాష్ట్ర.
వేదిక మీద ఉన్న కామ్రేడ్స్, తర్వాత హాల్లో కూర్చున్న తోటి నేను రాలేకపోతున్నాను అని చెప్పి ఉన్న నాయకత్వంతో మనం ఈ సమావేశాన్ని మనం నడిపించుకుందాం. కర్తవ్యాలు ఉన్నాయి. ఈ మూడు నాలుగు మాసాల్లో మనం పూర్తి చేసుకోవాలి. అవి జయప్రదంగా పూర్తి చేసుకోవటానికి ఈ ప్లీనా శాఖ మహాసభలు సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి శాఖ మహాసభలు జరపాలి అని చెప్పేసి ప్రారంభించాలని చెప్పేసి జనవరిలో రాష్ట్ర మహాసభ, తర్వాత అఖిల భారత స్థాయిలో జరిగేటువంటి మహాసభ తమిళనాడులో జరుగుతూ ఉంది. ఇట్లా ఈ మహాసభలు మనం జయప్రదంగా జరుపుకోవాలంటే మహాసభలు అంటేనే దీన్ని మొత్తం ఒక వరాయిలింగ్ చేసుకున్నట్టుగా ఇప్పుడు వ్యాపారస్తులు, రైస్ మిల్లర్స్ కానీ ఈ వ్యాపారాలు చేసే పెద్ద పెద్ద వ్యాపారస్తులంతా సంవత్సరానికి ఒకసారి ఉగాది సందర్భంగానో దసరా సందర్భంగానో వారం ఎట్లా ఉంది, కాశ్మీర్లో ఇప్పుడు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. హర్యానా కాశ్మీర్లో జరిగేటువంటి